ఉండకూడదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నది అదే, నాదెండ్ల మనోహర్ చేస్తున్నది అదే. తెలుగుదేశం పార్టీలో కూడా ఒక ఎమ్మెల్యే బయటకు వచ్చి రచ్చరచ్చ చేస్తున్నారు. ఆయన ఎవరో కాదు, కొలికపూడి శ్రీనివాసరావు. ఒక ఉద్యమ నాయకుడిగా ఎదిగారు ఆయన, ఎమ్మెల్యేగా సీట్ సాధించుకున్నారు, గెలిచారు ఆయన. ఇప్పుడు అదే ఒక రకంగా బెల్ట్ షాపులకు సంబంధించి కొలికపూడి శ్రీనివాస్ ఆయన ఈ బెల్ట్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఏరివేసే ప్రయత్నం చేస్తున్నారు. నేరుగా ఆయనే రంగంలో దిగు దిగుతున్నారు. తిరువూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న కొలికపూడి శ్రీనివాస్ దాదాపు ఒక నూట ముప్పై ఆయన నియోజకవర్గంలో దాదాపు నూట ముప్పై బెల్ట్ షాపులు ఉన్నాయట. వాటన్నిటి మీద ఆయన ఉక్కుపాదం మోపమోతారని చెప్పాలి. సాధారణంగా ఎక్సైజ్ ఎప్పటికప్పుడు దాడులు నిర్వహించాలి, కాకపోతే చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల్లోనే వచ్చినాయి, సిండికేటు ఒక దందా నడుపుతోంది, లేదంటే సిండికేటు ఎవరైతే ఈ బెల్ట్ షాపులు లక్కీ డ్రా ద్వారా గెలుచుకున్నారో, బెల్ట్ షాపులు కాదు సారీ వైన్ షాపులు గెలుచుకున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు అది ఇదని ముందు రాశారు, వాళ్ళే రాశారు. ఇప్పుడు వాళ్ళ ద్వారానే.